దేవునికి మహిమ కలుగును గాక. సమస్త మానవులకు ఊపిరి దయచేయు దేవుడు యేసుక్రీస్తు ప్రభు. సమస్త మానవులకు, ఒక మానవుడు ఇస్తానా ఒక మానవునికి ఇస్తలేనని అనలేదు. అన్యులకు ఇస్తున్నాడు, ధన్యులకు ఇస్తున్నాడు. ఊపిరి ఊపిరి లేని మానవుడి లోకంలో ఒక్కడు కూడా లేడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి. యేసుక్రీస్తు జనన మీద మెట్లనగా జనన విధ మెట్లనగా మెట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత ప్రదానము చేయబడిన తర్వాత తర్వాత వారు ఏకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. పరిశుద్ధాత్మ వలన వారు ఏకం కాలేదు, పరిశుద్ధాత్మ వలన ఏకము గర్భవతి అయి ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక ఆమెను అవమానపరచనొల్లక ఏమన్నాడు? అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశి ఉద్దేశించెను విడనాడ ఉద్దేశించెను. అయితే విడి విడిపి విడిపించుకోవాలి మరియను అనే ఆలోచన చేసిండు. ప్రదానము చేయబడ్డది. ప్రదానము చేయబడ్డ తర్వాత వారు ఏకం కాక మునుపు ఆమె గర్భవతి అయి ఉండెను పరిశుద్ధాత్మ ద్వారా. అయితే ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా విడనాడనుద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఈ సంగతులను, ఏ సంగతులను? అయ్యో నా భార్య ప్రదానమే చేయబడ్డది, మరి మీ ఏకం కాలేదు, ఏకం కాక మునుపు మరి ఈమె గర్భవతి ఎలా అయ్యిందని ఆలోచనలో పడ్డాడు. మానవుని మానవ లక్షణాలు కదా, మానవుని లక్షణాలు ఎప్పుడూ ఆలోచన తప్పుడు ఆలోచనలే ఉంటాయి. మానవుని ఆలోచనలు ఎప్పుడు తప్పుగానే ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇలా ఇది జరిగిన మాట. యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా విడిపించుకోవాలని ఆలోచన చేసిండు.
ఆలోచన చేసినప్పుడు అక్కడికి ఎవరు వచ్చిండ్రు? అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడను ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై ప్రత్యక్షమైంది. దావీ దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది కలిగినది అని ఒక దూత, పైనుండి వచ్చిన దూత చెప్పింది. కింది నుంచి వచ్చిన దూతలు కాదు వీళ్ళు. ఇప్పుడు ఒక దూత ఏం చేసింది? యోసేపు దగ్గరికి వచ్చి, నువ్వు విడనాడ ఉద్దేశించుకుంటున్నావు కదా, ఆలోచన మన ఆలోచన తప్పనిసరి పైనున్న వాటికి తెలిసిపోతుంది దూతలకు దూతలకు కానీ యేసుక్రీస్తు ప్రభువు కానీ దే మనల్ని సృష్టించిన సృష్టికర్తకు కానీ మన ఆలోచనలు ఏ ఆలోచనలు చేస్తామో మన ఆలోచనలు అన్నీ వాటికి తెలిసిపోతాయి. ఎక్కడ యేసుక్రీస్తు ప్రభువుకు తెలిస్తే ఒక దూతను పంపించి ఏమని చెప్పి చెప్పించిండు? ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభు ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడవైన యోసేపు అని పిలిచింది. యోసేపు అని పిలిచి నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము అనని, భయపడద్దు అని చెప్పింది. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధాత్మ వలన. ఇప్పుడు ఒకరి నుంచి ఒకరు ఎమ్మడి ఎమ్మడిపోతేనో అది వ్యభిచారం అని మాట వాడతారు. కానీ ఆమె ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఎవరు రక్షించాలి? యేసుక్రీస్తు ప్రభు ఆయనే రక్షించును అనే మాట ఇక్కడ రాయబడి ఉన్నది. ఎవరు రక్షిస్తారట పాపములను? పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్ పెట్టుదు అనెను. పేరు పెట్టుదు అనెను. పేరు ఏమని పెట్టాలనట? పేరు పెట్టుదు అనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనెను, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడని అర్థము. ఇప్పుడు దేవుడే తోడని అర్థము. మరి దేవుడే తోడని అర్థం అయినప్పుడు ఇప్పుడు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరము భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. దేవుడని దేవుడని ఇంత క్లుప్తంగా రాయబడి ఉంటే దేవుడు కాదనే మనుషులు వచ్చారు. ఇప్పుడు దేవుడు కాదనే యెహోవా సాక్షులు వచ్చారు. మరి దేవుడు మనకు తోడని అర్థమట. దేవుడు మనకు తోడని అర్థము. యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరగకుండెను. ఆమెను కుమారుని కను వరకు ఆమెను ఎరగకుండెను. అసలు ఈ మానవులకు ఏమైనా అర్థమైందా ఇక్కడ ఈ మాటలు? ఆమె కుమారుని కనే వరకు ఆమెను ఎరగకుండా ఉన్నాడు యోసేపు, నీతిమంతుడై ఉండి. మరి ఇప్పుడైతే నేను అనే గర్వం, నేను అనే అహంకారం, నేను నాకు తెలిసినంత ఏమని తెలియదు దేవుని వాక్యం, ఈ గర్వం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు అర్థమైన ఈ మాటలు? ఈ మాటలు ఇప్పుడున్న సేవకులకు, యెహోవా సాక్షులకు కానీ, యెహోవాను తండ్రి అని చెప్పేవారికి ఏమైనా అర్థమైనా? ఆ ప్రసన్న బాబుకు కానీ, ఇంకా ఉపేందర్కి కానీ వీళ్ళకు ఏం మాటలు అర్థమైనాయి ఇక్కడ? ఇప్పుడు మన పా ఇప్పుడు ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. పాపాలు రక్షించేది ఎవరు రక్షించాలి? దేవుడే రక్షించాలి కదా. దేవుడే ఈ లోకానికి వచ్చిందని చెప్తాడు కదా. మరి దేవుడని వచ్చిందని చెప్తే వీళ్ళకి ఏమర్థమైంది? ఆ ఉపేందర్ గారికి, ఉపేందర్ కానీ, ఆ ప్రసన్న బాబు కానీ, వాళ్ళ కింద ఉన్న బ్యాచ్కి కానీ ఏమర్థమైనాయి ఈ మాటలు?
ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభు దూత ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. దేవుడే ఈ లోకానికి వస్తే దేవుడనే పేరు పెట్టబడితే ఈ ఇప్పుడున్న ఈ దొంగలకు అర్థం కాదు. ఇప్పుడున్న సేవకులకు, ఈ ఉపేందర్కి కానీ ప్రసన్న బాబుకి కానీ వాళ్ళ బ్యాచ్కి కానీ అర్థం కాదు. ఇప్పుడు దేవుడు మనకు ఇమ్మానుయేల్ అని పేరు పెట్టుదురు పెట్టుదురు అని ఉన్నది. ఇమ్మానుయేలు అని భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము అని చెప్పిండు. దేవుడు మనకు తోడని అర్థమైన తర్వాత తండ్రి అయిన దేవుడు కుమారుడే కుమారుడే జ్ఞానం ప్రచురంలోనికి తీసుకొచ్చాడని మరి ఆయన పరిచయం చేస్తే తప్ప నువ్వు నువ్వు తండ్రి అయిన దేవుని చూసావా? ఎవరైనా ఎవరైనా చూశారా? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎందుకు చెప్పిండంటే మానవులు నమ్మరు గనుక, ఈ మానవులకు ఎప్పుడు అనుమానంతో బతుకుతారు గనుక, అనుమానమే పెనుభూతం మానవులకు. ఆ పెనుభూ ఇప్పుడు దయ్యాలే పట్టుకొని వీళ్ళను వీళ్ళకు బోధ చేస్తున్నాయి. ఇప్పుడు కుమారుడు కుమారుడే, తండ్రి అయిన దేవుడు తండ్రి అయిన దేవుడే, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ అని ఆ ఉపేందర్ గారు అసలు ఎలా బోధించిందంటే మొన్న మొన్నటి రోజు అప్పుడు ఒక స్వరం స్వరాన్ని ఏం చేసిండంటే ఒక దేహాన్ని చూసినట్టు మాట్లాడతాడు. స్వరం విన్నాడు, స్వరం విన్నారు. ఆ స్వరాన్ని ఏం చేసిండు, నేను అక్కడ స్వరాన్ని అక్కడ దేహంగా మార్చిండు, ఇక్కడ పరిశుద్ధాత్మను ఒక దేహంగా మార్చిండు, ఇక్కడ శరీరధారి చేస్తే శరీరాన్ని ఒక దేహంగా మార్చి అది నేను ఈయన ఇప్పుడు పావురం వలె అని అన్నాడు పరిశుద్ధాత్మ. పావురం అని చెప్పిండా? పావురము వలె అనే మాట వాడిండు. ఆ స్వరం విన్నందుకు కూడా ఒక దేహాన్ని చూసినట్టు మాట్లాడుతాడు ఉపేందర్ గారు. ప్రసన్నబాబు అక్కడ దేవుణ్ణి చూసి వచ్చినా నేను, ఆయన నాతోటి ఉన్నాడు, నేను ఆయనతోటి ఉన్నా నేను అని అబద్ధం క్రియేట్ చేసి చెప్తున్నారు వాక్యాలు, దేవుని వాక్యాలు.
ఈ దొంగ బోధకులను నమ్మకండి. ఎందుకంటే దేవుడు ఇమ్మానుయేల్ అని పేరు దేవుడని, మనకు తోడని అర్థం అని చెప్పిండు. హల్లెలూయా, దేవునికి మహిమ.